Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చేయబోయే రెసిపీ royyala pulusu. ఈ రొయ్యల పులుసుని సింపుల్ ప్రాసెస్లో మంచి టేస్ట్ వచ్చేలాగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా దీనికి మనం ఒక 5-6 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు. నెక్స్ట్ ఈ రొయ్యల్ని సాల్ట్ వాటర్లో కడిగేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం తయారు చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేయండి. అలాగే కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి. వేసి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. నెక్స్ట్ సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేయండి. వేసి ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం ఇందులో వేయండి. ఇలా చింతపండు రసం వేసుకున్నాక ఇందులో ఒక 1 స్పూన్ మెంతిపిండి వేయండి. వేసి అలాగే 2-3 కరివేపాకు రెబ్బలు ఇలా తుంచేసుకొని వేయండి. వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పాటు బాయిల్ 20 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూడండి.
చేసుకోండి.
పులుసు కూడా బాగా మరిగిపోయి దగ్గరకు వచ్చేసి ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, ధనియా పౌడర్ చల్లుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ royyala pulusu అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
పోయింది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.